చిన్నజీయర్ స్వామి ప్రజలందరి చేత దేవుడిగా మొక్కించుకున్నటువంటి ఆ చిన్నజీయర్ స్వామి ఏ ప్రజలైతే తన దగ్గరికి వెళ్ళి తను చెప్పినటువంటి ప్రవచనాలు విని ఆనందపడుతున్నారో, సంతోషపడుతున్నారో అట్లాంటి సమస్త ప్రజలను కించపరిచే విధంగా ఈరోజు చిన్నజీయర్ స్వామి వ్యాఖ్యానించాడు. ఆ చిన్నజీయర్ స్వామి యొక్క వ్యాఖ్యలు కనుక చూసినట్లయితే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. అతను ఒక మనిషిలాగా మాట్లాడలేదు. అతను ఒక మనిషి, మానవత్వం ఉన్నటువంటి మనిషిలాగా మాట్లాడలేదు. ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటే పంది మాంసం తినేవాళ్ళు పందుల్లాగా వ్యవహరిస్తారని, కోడిగుడ్డు తినేవాడు కోలలాగా పెంట కుప్పల్లోకి వెళ్ళి అలా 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 ఏరుకు తింటారని, మేక మాంసం తినేవాడు గొర్రెల్లాగా ఊపుకుంటూ తల ఊపుకుంటూ పోతారు, వాళ్ళకు మెదడు పనిచేయదని, ఎద్దు మాంసం తినేవాడు ఎద్దులాగా తిరుగుతాడు, వాడు ఎద్దులాగా గానిగ ఎద్దులాగా ఉంటాడని చెప్పి ఈ దేశంలో పట్టి పీడిస్తున్న కుల వ్యవస్థ పోవాలని ప్రజలందరూ కోరుతుంటే అతను అంటాడు కుల వ్యవస్థ ఉండాలి, కులాలు పోకూడదండి, కులాలు పోతే మనకి ఎవడు చేసి పెడతాడు, కుల వృత్తులు ఉండాలి, మనం సుఖంగా ఉండాలంటే అలా అయ్యే పని చేయాలని ఇంత హీనంగా మాట్లాడిన చిన్నజీయర్ స్వామి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. అతను మనిషిలాగా మాట్లాడలేదు, మానవత్వం ఉన్న మనిషి మాటలు కావు. అతని పైన కేసులు నమోదు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. కబడ్దారు బిడ్డ అని చెప్తున్నాం. నువ్వు నల్లగొండలో అడుగు పెడితే నీ సంగతి తేలుస్తామని చెప్తున్నాం. నువ్వు మాట్లాడినటువంటి మాటలు చాలా అన్యాయంగా ఉన్నాయి. ఇలా తినే తిండి పైన, కట్టే బట్ట పైన నువ్వు ఆంక్షలు విధించే రైట్ నీకు లేదు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు సమస్తం అందరికీ ఉన్నాయి. ఆ హక్కులను రక్షించుకోవాల్సిన బాధ్యత మాది. కానీ ఆ హక్కులకు భంగం కలిగే విధంగా మాట్లాడావు. ఖచ్చితంగా కేసులు పెట్టాలని ఇలా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మరి పిటిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.